నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట Gutti Vankaya Koora. గుత్తి వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. గుత్తి వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు: గుత్తి వంకాయలు పావు కేజీ, వెల్లుల్లి రేకులు 3, చింతపండు తగినంత, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మినప్పప్పు హాఫ్ టీ స్పూన్, ఎండుమిర్చి 3, కొత్తిమీర తగినంత, ఉల్లిపాయలు 1, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు తగినంత, నూనె 4 టీ స్పూన్లు, ఆవాలు హాఫ్ టీ స్పూన్, శనగపప్పు హాఫ్ టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు. గుత్తి వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గుత్తి వంకాయల్ని కాడ విడిపోకుండా 4 భాగాలుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 4 భాగాలు విడిపోకుండా ఇలా ఉండాలి. కాడ విడిపోకుండా దీనికే ఉండాలండి వంకాయకి. ఆ తర్వాత ఈ 4 భాగాలుగా ఇలా చేసిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు ఈ 3 సమపాళ్లలో కలిపి ఈ మధ్యలో బాగా అంటేలాగా రాసుకోవాలి. ఒకవైపు రాసాము, ఇప్పుడు మరోవైపు. అన్ని వంకాయలు ఇలాగే మొత్తం లోపలంతా ఉప్పు, పసుపు, కారం అంటేలాగా రాసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్లో ముందుగా నానబెట్టి రసం తీసుకున్న చింతపండు పులుసు అండి ఇది. ఈ చింతపండు పులుసుని ప్యాన్లో వేయాలి. ఈ చింతపండు పులుసు బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గుత్తి వంకాయల్ని ఉడకనివ్వాలండి. చింతపండు పులుసు ఉడుకుతుందండి. ఇందులో గుత్తి వంకాయల్ని వేసేయాలి. చింతపండు పులుసులో గుత్తి వంకాయలు బాగా ఉడకాలండి. గుత్తి వంకాయలు ఉడికేటప్పుడు మనం ఇందులో స్పూన్స్ యూస్ చేయకూడదు, గరిటెలు లాంటివి యూస్ చేయకూడదు. మామూలుగా బాండీని మనం తిప్పుకుంటూ గుత్తి వంకాయలను అటు ఇటు మూవ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి.
మనం గరిటెలు యూజ్ చేయకూడదు కాబట్టి ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చింతపండు రసం అంతా కూడా వంకాయలకి బాగా పట్టాలండి. చింతపండు రసం అంతా ఇంకిపోయేంత వరకు మనం ఇలాగే ఉడికించుకోవాలి. ఓకే, మనకు గుత్తి వంకాయలు ఉడుకుతూ ఉన్నాయి కదా. ఈలోగా మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఇందులో 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. ఓకే, వంకాయలు బాగా మగ్గిపోయాయండి. స్టవ్ ఆపేసేద్దాం. స్టవ్ ఆపేసి ఈ వంకాయల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. గుత్తి వంకాయల్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మరో బాండి పెట్టుకోవాలి. ఇందులో 4 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఓకే, ఆయిల్ వేడొచ్చిందండి. ఇందులో హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా ఇందులో 3 ఎండుమిర్చి వేసి బాగా కలపాలి.
ఎండుమిర్చి వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా కలపాలి. కరివేపాకు కూడా ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం నూరి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఈ తాలింపులో వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం ఆయిల్లో తాలింపులో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసాము, పచ్చివాసన కూడా పోయిందండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న Gutti వంకాయల్ని ఇందులో వేసేయాలి. Gutti వంకాయల్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. Gutti వంకాయలు విడిపోకుండా చాలా స్లోగా కలుపుకోవాలండి. Gutti వంకాయల్ని బాగా కలిపేసామండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఓకే, 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి Gutti వంకాయ మొత్తం బాగా ఉడికిపోయింది గ్రేవీలో. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేస్తే Gutti Vankaya Koora రెడీ. Gutti వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా Gutti వంకాయలను శుభ్రంగా కడిగి తొడిమతో ఉంచి కాయ విడిపోకుండా నాలుగుగా కట్ చేయాలి. తర్వాత కట్ చేసిన వంకాయలకి ఉప్పు, పసుపు, కారం కలిపి ముక్కలు లోపలికి రాయాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి చింతపండు పులుసు పిండుకొని ఉడకనివ్వాలి. ఉడుకుతున్న చింతపులుసులో ఉప్పు, కారం రాసిన వంకాయలను వేసి సన్న సెగ మీద ఉడికించాలి. ఈలోపు మిక్సీ జార్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర వేసి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఉడికిన వంకాయల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె పోసి నూనె వేడెక్కాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. పోపు వేగాక అందులో నూరుకున్న ఉల్లిపాయ ముద్దను వేసి వేగిన తర్వాత ఉడికించుకున్న వంకాయల్ని కలిపి సన్నటి సెగపై కాసేపు ఉడికించాలి. తర్వాత మూత తీసి కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆపేస్తే Gutti Vankaya Koora రెడీ.